నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, న్యాయవాది, హైకోర్టు ఆఫ్ తెలంగాణ, హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రెవెన్యూకి సంబంధించినటువంటి విషయానికి వచ్చినప్పుడు నోషనల్ ఖాతా నోషనల్ ఖాతా అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. ముఖ్యంగా ఈ నోషనల్ ఖాతా అంటే ఏంటి, నోషనల్ ఖాతాలో మన భూములు ఉన్నప్పుడు వాటిని ఎలా బయటికి తీసుకోవాలి, నోషనల్ ఖాతా అనేటటువంటి దాని నుంచి మనం మన ధరణి వెబ్సైట్లు కానీ, ల్యాండ్ రికార్డ్స్లలో కానీ, రెవెన్యూ రికార్డులలో కానీ మన పేర్లు ఎలా నమోదు చేయించుకోవాలనేటటువంటి విషయం మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా నోషనల్ ఖాతా అంటే అది పట్టా భూమి అని తెలియక, ప్రభుత్వ భూమి అని తెలియక, లేదు దానికి యజమానులు అనేటటువంటి విషయం ఎవరికి తెలియక, లేదు డిస్ప్యూట్లో కోర్టు ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ల కింద పెట్టినప్పుడు కానీ, లేదు ఏదైనా ట్రిబ్యునల్ కోర్టు ఇట్లా ఏదైతే ఉంది ఏదో ఒక యంత్రాంగం ఆ భూముల్ని ప్రొహిబిటెడ్ ప్రాపర్టీల కింద పెట్టినప్పుడు చాలామంది రెవెన్యూ అధికారులు ఏం చేస్తారంటే అట్లాంటి భూములు తీసుకుపోయి నోషనల్ ఖాతాలు పెడతారు. నోషనల్ ఖాతా అంటే ఒక రకంగా చెప్పాలంటే లెక్కలేని ఖాతా అనేటటువంటి పేరుతో పిలువబడతారు. ఈ నోషనల్ ఖాతాలో మన భూములు పెట్టడం వల్ల ధరణిలో మన పేర్లు కనపడవు, పాస్ పుస్తకాలు రావు, రెవెన్యూ రికార్డులలో మన పేర్లు కనపడవు. ఎప్పుడో ఎక్కడో ఏదో జరిగితే మన భూముల్ని తెలవకుండా మనకు తెలియకుండా రెవెన్యూ అధికారులు తీసుకుపోయి నోషనల్ ఖాతాలు పెట్టేటటువంటి పరిస్థితి కనపడతా. నోషనల్ ఖాతాలో మన భూములు పెట్టడం వల్ల పాస్ పుస్తకాలు రాక, మన పేర్ల మీద భూమి కనిపించకపోవడం వల్ల, ధరణిలో మన పేరు లేకపోవడం మూలంగా మనం మనం ఏమవుతుంది, లోన్లు తీసుకునే పరిస్థితి లేదు, రైతు బంధు రాదు, రైతు బీమా రాదు, లేదు ప్రభుత్వం ఏదైనా సబ్సిడీ స్కీమ్స్ ఇస్తే తీసుకునేటటువంటి పరిస్థితి లేదు, బ్యాంకు పోయి మార్టిగేజ్ లోన్ చేసి తీసుకునే పరిస్థితి లేదు, ఎవరికైనా అమ్ముకుంటే అమ్ముకొని రిజిస్ట్రేషన్ చేసేటటువంటి పరిస్థితులు ఇక్కడ పోతుంది. ఏం చేయాలి దీన్ని అనంటే నోషనల్ ఖాతాలో ఉండేటటువంటి మన భూముల్ని మనం రిలీజ్ చేసుకోవాలంటే టీఎం థర్టీ త్రీ అనేటటువంటి ఒక మాడ్యూల్ ఉంది మీ సేవలో. మనం ఏం చేస్తామంటే టీఎం థర్టీ త్రీ అనేటటువంటి ఒక మోడల్ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని మీద మీరు ఒక దరఖాస్తు పెట్టండి, to delete the land from the notional ఖాతా అనేటటువంటి పేరుతోటి మీరు ఒకటి డిలీట్ డిలీషన్ కోసం మీ సేవ కేంద్రాల్లో దరఖాస్తు పెట్టి ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులు ఆగండి. రెవెన్యూ అధికారులు దాని మీద యాక్షన్ తీసుకుంటారు. యాక్షన్ తీసుకోలేదు, నోషనల్ ఖాతా నుంచి మన భూమిని రిలీజ్ చేయలేదు, చేయనప్పుడు మీరు ఏదైనా ఒక అడ్వకేట్ పెట్టుకోండి. హైకోర్టులో writ petition, writ of mandamus అనేటటువంటి ఒక రిట్ పిటిషన్ ఒకటి టూ ట్వంటీ సిక్స్ ఆర్టికల్ కింద వేసేస్తే హైకోర్టు వారు ఏం చేస్తారంటే సంబంధిత అధికారులకు డైరెక్షన్స్ ఇస్తారు. ఒక్క నోషనల్ ఖాతానే కాదండి, మీకు పాస్ పుస్తకాలు రాకపోయినా, మీ భూములు ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ కింద ఉన్నా, లేదు మీ భూములు నోషనల్ ఖాతా కింద ఉన్నా, లేదు మీ భూముల్ని మొటేషన్ చేయకపోయినా, లేదు భర్త చేస్తే భార్య పేరు మీద మొటేషన్ కాకపోయినా, లేదు ఒక పార్టీషన్ సూట్ ఉంటుంది, డిగ్రీ అయితే కోర్టు డిగ్రీ అయింది, డిగ్రీ అమలుపరచమని మనం రెవెన్యూ వాళ్ళకి దరఖాస్తులు పెడితే అమలు పరచకపోయినా, ఇట్లా ప్రభుత్వం అధికారులు, ముఖ్యంగా రెవెన్యూ అధికారులు వాళ్ళు చేయాల్సినటువంటి విధులు నిర్వర్తించినప్పుడు సర్వే చేయకపోయినా మనం ఏం చేస్తామనంటే, మీరు ఒక దరఖాస్తు పెట్టి చక్కగా అధికారులు చేయకపోయినప్పుడు మీరు ఒక దరఖాస్తు పెట్టి ఒక అడ్వకేట్ని పెట్టుకొని మీరు ఏదైనా హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేస్తే ఆటోమేటిక్గా కోర్టు వారు డైరెక్షన్ ఇస్తారు. సర్వే చేయమనో, మొటేషన్ చేయమనో, ల్యాండ్ని ప్రైవేటులకి వెళ్ళి డిలీట్ చేయమనో, లేదు భర్త విరాసత్ కింద మొటేషన్ అమలుపరచమనో, ఇట్లా నోషనల్ ఖాతా నుంచి డిలీట్ చేయమనేటటువంటి పేరుతోటి హైకోర్టు వారు రిట్ ఆఫ్ మాండమస్ కింద హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చేటటువంటి అధికారం ఉంది, అవకాశం ఉంది. ఆ రకంగా మీరు దాన్ని వాడుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.